ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం Betupalli గ్రామంలో పసుమర్తి సాంబశివరావు ముప్పై రెండు సంవత్సరాలు అనే వ్యక్తి అనుమానాస్పదిలో మృతి చెందాడు. సాంబశివరావు కొద్ది రోజుల నుండి గడ్డి తోలకాలకు వెళ్తూ ఉంటాడు. రాత్రి ఇంటి వద్ద పడుకున్న సాంబశివరావును తెల్లవారుజామున కూలీలు వచ్చి పిలిచినా రాకపోవడంతో వారు వెళ్లిపోయారు. అయితే కాసేపటి తర్వాత మంచం పక్కన తల భాగంలో గాయాలై అచేతనంగా పడి ఉన్న సాంబశివరావును కుటుంబ సభ్యులు గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. మృతదేహాన్ని పోస్టు మార్టం నిమిత్తం మార్చురికి తరలించారు.
ఏంటండి? యాక్సిడెంటా?
వసంతరావు
హ్మ్.
పసుమతి సాంబశివరావు అనే వ్యక్తి అనుమానాస్పదంతో మృతి చెంది ఉన్నాడు Betupalli లో.
హ్మ్.
మేము పొద్దున్నే లేచేటప్పటికి ఇట్లా మృతి చెంది ఉన్నాడు. మాకు అనుమానాస్పదంగా ఉంది.
హ్మ్. ఏం పనికెళ్తాడాయన?
ఆయన గడ్డి తోలకానికి వెళ్తాడు, కూలి పని.
ఆ! ఆ!